నరం కట్ అయింది మెదడులో, మేము అది ట్రీట్మెంట్ చేస్తామన్నారు. ఇది సరి చేయండి అంటే వారంలో క్లియర్ అయిపోయింది అని చెప్పారు. వారం తర్వాత ఏం చెప్పారు, మన మంచిగా ఉందమ్మా జనరల్ వార్డుకి షిఫ్ట్ చేస్తామన్నారు. మళ్ళీ తను లేదు కోమాలోకి వెళ్ళిపోయిందని చెప్పారు. ఆ కోమాలో నుంచి మళ్ళీ కళ్ళు తెరిచిందని ఒక్క కన్ను ఇట్లా ఓపెన్ చేసి చూపెట్టారు. ఇంకా అప్పటి నుంచి మాట లేదు, సూపు లేదు, ఏం లేదు. ఇక్కడ ఏదో గొంతు దగ్గర ఆపరేషన్ చేశారు సార్, చేయాలన్నారు, అది కూడా చేశారు.
చేయాలన్నారు సార్, అది కూడా చేసిచ్చాము.
బిల్లు కట్టమన్నారు పదిహేను లక్షల దాకా. మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, బిల్లులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్ మా దగ్గర. ఇంకా ఐదు లక్షల చిల్లర ఉన్నాయి, కడతారా లేదని నిన్న ఫోర్స్ చేశారు సార్.
నిన్నటి నుంచి ట్యాక్చర్ అయింది సార్.
ఫోర్స్ చేస్తే నేను అన్నాను, మా దగ్గర ఒక్క రూపాయి లేదు, ఇంతవరకు తీసుకొని కూడా మీరు ఏది మీరు చెప్పలేదు మాకు, ఏం లేదని ట్రీట్మెంట్ ఎట్లా ఆపు చేస్తారు మీరు ఇన్ని డబ్బులు తీసుకొని, పిల్లకి ఏమైనా అయితే మాత్రం మేము ఊరుకోము అంటే, పిల్ల బాగుంది, మీ పిల్ల మీకు బాగానే ఇస్తాం మేము, మా కట్టండి ఎంతో కొంత, ఒక యాభై వేలు ఉన్నా కట్టండి, లక్ష ఉన్నా కట్టండి అన్నారు సార్.
ట్రీట్మెంట్ ఆఫ్ చేసినాం, ట్రీట్మెంట్ ఆఫ్ చేస్తాం. అట్లా
మా దగ్గర ఒక్క రూపాయి లేదు, మేము ఊరికి వెళ్తానికి కూడా లేవు మా దగ్గర అన్నాం సార్ మేము. అంటే ఆ మాటకన్నారు, సరే ఏదో ఒకటి చేసి ఇప్పుడు మందులు రాస్తే మీరు ఎలా తెస్తారన్నారు. మందులు మేము ఎట్లా కొట్లా సెల్లైనా కుదవ పెట్టుకొని తెచ్చుకుంటాం అమ్ముకొని, ఎంతకు రాస్తారంటే ఆరు వేలకు రాస్తామన్నారు. రాశారు సార్ రాత్రి కూడా.
రాసిచ్చినారు, రాత్రి కూడా తెచ్చిచ్చాము సార్ మందులు.
రాసిస్తే ఆ మందులు పక్కన పడేశారు సార్, మందులు కూడా లేదు. మళ్ళీ మేము ఆరు లక్షలకి చెక్కు రాసిస్తాం, మీరు సైన్ పెట్టమన్నారు సార్, మదర్ కానీ సిస్టర్ కానీ పెట్టమన్నారు. నేను నా కూతురు అడిగితే మీరు అసలు ఫిలింలోనే లేరు, మీకు సంబంధం లేదు, మీరు పక్కన ఉండండి, మేము గట్టిగా అడుగుతున్నామని మమ్మల్ని రానిట్లేదు సార్ అక్కడికి, ఇంటర్ అవనిట్లా.
సార్ సార్
వాళ్ళిద్దరు మెతగ్గా ఉన్నారని వాళ్ళిద్దరినే పిలుస్తున్నారు, వాళ్ళకి సర్ది చెప్తున్నారు. ఇంకా డబ్బులు లేవన్నా వెళ్ళిపోండి అని చెప్పేసి పొద్దున సంతకం పెట్టించుకొని ఇచ్చారు సార్. ఇస్తే మేము అక్కడికి వెళ్ళాము నిమ్స్ కాడికి వెళ్ళి అట్లా ఆగాము. ఆ అంబులెన్స్లోనే డాక్టర్ వచ్చింది. ఈ రిపోర్ట్లు చూసి ఇది ఎక్కడ క్లియర్ అవ్వదు, ఎట్లా చెప్పాడు మీకు ఆ డాక్టర్, ఎట్లా క్లియర్ అయిద్దని చెప్పాడు మీకు, ఇంత డబ్బులు ఎట్లా తీసుకున్నాడు, ఏ డాక్టర్ అయినా, ఎప్పుడో పోయింది ప్రాణం, పల్స్ లైట్ కూడా లేదు, పోయిన శవాన్ని తీసుకొచ్చి జాయిన్ చేసుకోమని మీరు ఎలా మాట్లాడతారు అని అని చెప్పి ఆ డాక్టర్ గారు చెప్పి దిగిపోయినాం.
మరి అదే అంబులెన్స్లో వచ్చినాం సార్ ఇది.
ఈ మళ్ళీ అమ్ముటే మేము ఇక్కడికి తీసుకొని వచ్చాము సార్. ఇక్కడికి తీసుకొని వస్తే ఏం చెప్తున్నారు, ఎందుకు ఇట్లా చేశారని. మేము చేయాల్సింది మేము చేసాం, మీరు సరిగ్గా పట్టించుకోలేదు తను.